కోసల రాజు మా దశరథ మహారాజు. ఆయన ప్రథమ కుమారుడు శ్రీరామచంద్రుడు, ద్వితీయ కుమారుడు లక్ష్మణుడు, భరతుడు, ద్వితీయ కుమారుడు భరతుడు, లక్ష్మణ శత్రుఘ్నుడు. వీళ్ళ గురించి నేను మా రాజు వంశం గురించి నేను చెప్తాను. ముందుగా ఈ సూర్యవంశ రాజు అయినటువంటి మా దశరథ మహారాజు వంశవృక్షం పూర్తిగా కాదు, కొంచెం ఇక్ష్వాకు వంశం అంటారు. ఈ వంశానికి మొదట వివస్వంతుడు, తర్వాత వైవస్వత మనువు, తర్వాత మూడో ఆయన ఇక్ష్వాకుడు. ఆ ఇక్ష్వాకుడి పేరు మీద ఇక్ష్వాకు వంశం, మా వంశానికి ఇక్ష్వాకు వంశం అని పేరు. ఆ ఇక్ష్వాకు వంశంలో మా శ్రీరాముడు రఘుకుల తిలకుడు అని వాసికెక్కాడు.
ఒక్క నిమిషం అండి, ఆడపిల్లలతో డౌట్.
చెప్పండి స్వామి, చెప్పండి.
మీరు ఇక్ష్వాకు వంశం అన్నారు, మేము రఘువంశం అని విన్నాము, కన్ఫ్యూజింగ్గా ఉందండి. మీ వంశం ఎక్కడి నుంచి?
సరే, మీ అనుమానం తీరుస్తాం. ఈ వంశానికి ఇక్ష్వాకు వంశము, రఘు వంశం అని కూడా పిలుస్తారు. ఎందుకు పిలుస్తారంటే ఏ వంశానికైనా ఒకే పేరు ఉంది కదా. ఇక్ష్వాకు వంశ తిలక అంటారు శ్రీరామచంద్రుడిని, అలాగే రఘువంశ తిలకుడు అంటారు. అయితే ఒకే ఆయనకి రెండు వంశాలు ఎందుకు అంటే అని మనం ఈరోజు తెలుసుకుందాం. మూడవ తరం ఇక్ష్వాకుడు, ఆయన పేరిట ఇక్ష్వాకు వంశాన్ని ముందుగా వాసికెక్కింది. ఈ ఇక్ష్వాకు వంశంలో మహామహులు హరిశ్చంద్రుడు, అది మహారాజు, దిలీపుడు, సగరుడు, ఇటువంటి ఎంతో గొప్ప గొప్ప చక్రవర్తులు పరిపాలించారు. తరువాత
Hello hello
దిలీప చక్రవర్తి కుమారుడు రఘు మహారాజు.
hello hello hello
ఈ రఘు మహారాజు శ్రీరామచంద్రుడికి ముత్తాత గారు.
hello.
ఈ రఘు మహారాజు పేరు మీద రఘువంశం అని పేరు వచ్చింది. అయితే ఇక్ష్వాకు వంశం కదా, ఈ రఘువంశం అని పేరు రావడానికి ఈ రఘు మహారాజు ఏం చేశాడు అని చెప్పి కూడా డౌట్ రావచ్చు. దానికి ఏంటంటే ఈ రఘు మహారాజు గొప్ప దానశీలి. మన ధనం ఎలా ఉంటుందంటే చంచలంగానే ఉండాలి, ధనం స్థిరంగా ఉండకూడదు. స్థిరంగా ఉంటే అనేక దుర్బుద్ధులు వస్తాయి, లేకపోతే ధనం మీద ఆశ పుడుతుంది. అందుకని రఘు మహారాజు ఏం చేసేవాడంటే ధనాన్ని చంచలం చేసేవాడు. అంటే ఏంటంటే ధనాన్ని ఎప్పటికప్పుడు దానం చేస్తూ ఉండేవాడు. ఆయన దగ్గర ఎప్పుడూ ఉండేది కాదు. ఆయన సంపాదన, ఒక రాజుగా వచ్చిన ఆదాయాన్ని మొత్తం ఆయన పంచిపెట్టేసేవాడు. పంచిపెట్టేసి మళ్ళీ సంపాదించి మళ్ళీ దానం చేసేవాడు. అటువంటి చరిత్ర రఘు మహారాజు. అయితే ఆ రఘు మహారాజు పరిపాలనలో ఉండగా ఒక గురుకులంలో ఒక గురువు గారి దగ్గర కౌత్సుడు అని ఆయన విద్యాభ్యాసం చేశాడు. కౌత్సుడు అని ఆయన విద్యాభ్యాసం చేశాడు. దయచేసి వినాలి, ఎందుకంటే ఈ కథ నాకు కొత్త. కౌత్సుడు అని ఆయన విద్యాభ్యాసం చేశాడు. విద్యాభ్యాసం చేసి తర్వాత గురువు గారి దగ్గర, స్వామి నా విద్యాభ్యాసం పూర్తి అయిపోయింది, మీకు గురుదక్షిణ ఇవ్వాలి అని చెప్పాడు. అడిగితే గురువు గారు ఏమన్నారంటే, నా గురుదక్షిణ ఏం వద్దు ఆయన వెళ్ళిపో అన్నారు. అలా కాదు గురువు గారు, నేను గురుదక్షిణ ఇచ్చే తీరుతాను, మీకు ఏం కావాలన్నారు. అంటే గురువుగారు ఏమన్నారంటే, నీకు 14 విద్యలు నేర్పాను, 14 విద్యలు నేర్పాను కాబట్టి 14 ధనరాశులు ఇమ్మని అడిగాడు. 14 రాసులు ధనాన్ని అడిగాడు ఆయన. 14 రాసులు అడిగేటప్పటికి అప్పుడు ప్రజలకి తండ్రి ఎవరు? మహారాజు. ఆయన ఏం చేశాడంటే రఘు మహారాజు దగ్గరికి వెళ్ళాడు. రఘు మహారాజు దగ్గరికి వెళ్ళేటప్పటికి ఆయన పరిస్థితి ఎలా ఉందంటే, అంతకుముందు రోజు ఒక యాగం చేశాడు ఆయన. చేసి మొత్తం కోశాగారం మొత్తం ఖాళీ చేశాడు. వెళ్ళేటప్పటికి ఆయన మట్టి కుండలో పెట్టుకుని మట్టి కుండలో అర్ఘ్యపాదాలు తీసుకుంటున్నాడు, దేవుడికి అర్ఘ్యం ఇచ్చుకుంటున్నాడు. ఈయన చూశాడు, కౌత్సుడు చూశాడు, మనమేమో డబ్బు అడగటానికి వచ్చాం, ఈయనేమో మట్టి కుండలో పెట్టి కూర్చున్నాడు, ఈయనే ఇస్తాడు డబ్బులు అనుకున్నాడు. అనుకుని మౌనంగా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోబోయేటప్పటికి మహారాజు అడిగాడు, నాయనా ఏం కావాలి నీకు, ఎందుకు వచ్చావు అంటే, అది ఏం లేదు మహారాజా అన్నాడు. అలా కాదు, ఏం కావాలి చెప్పు అన్నాడు. ఏం కావాలి చెప్పంటే ఆయన పరిస్థితి చెప్పాడు. నేను ఇలా పలానా చోట విద్యాభ్యాసం చేశాను, గురువుగారు నాకు 14 రాసులు ధనం అడిగారు ఆయన, అది ఇవ్వాలి మహారాజా అన్నాడు. సరే నువ్వు రేపు ఉదయం రా, నేను ఇస్తాను అన్నాడు. సరే రేపు ఉదయం వస్తే నీవు వచ్చి ఆ ధనం తీసుకెళ్ళమన్నాడు. తీసుకెళ్ళమంటే సరే అని ఆయన అనుకున్నాడు, ఈయనేవాడు అనుకుంటూ వెళ్ళాడు. ఈ రఘు మహారాజు ఆలోచించాడు, ఒక బ్రాహ్మడికి మాట ఇచ్చాడు, ఇప్పుడు అర్జెంటుగా ధనం సంపాదించాలి, తెల్లారేటప్పటికి 14 ధనరాశులు సంపాదించాలి, ఎలాగ అనుకున్నాడు. అనుకుని తన గురువు వశిష్ఠ మహర్షి దగ్గరికి వెళ్ళి, గురువర్య మన పరిస్థితి ఇది, ధాన్యాగారం ఖాళీ, ధనాగారం ఖాళీ, మరి ఏం చేయాలంటే ఇటువంటి పరిస్థితుల్లో యుద్ధాన్ని ప్రకటించి ఇంద్రలోకం మీద యుద్ధాన్ని ప్రకటించు, ఇంద్రుడి మీద యుద్ధం ప్రకటించు, ఆ స్వర్గాన్ని కొల్లగొట్టి డబ్బు తీసుకురమ్మన్నాడు. దాంట్లో తప్పు లేదు అనేటప్పటికీ ఈ ఇంద్రుడు అంటే అప్పుడు గమన ఆయన ఏం చేశారంటే, సరే అని చెప్పి ఇంద్రలోకం మీద దండెత్తడానికి భేరీ నినాదం చేశాడు. చేసేటప్పటికి ఇంద్రుడు ఏమిటని విన్నాడు. విని తెలుసుకున్నాడు, రఘు మహారాజు పరమాత్ముడు, ఆయన మన మీదకి అకారణంగా దండెత్తట్లేదని చెప్పి ఆయన అనుకుని వెంటనే ఏం చేశాడంటే కోశాగారం మొత్తం నిండిపోయి చేశాడు ఇంద్రుడు. ఇంద్రుడు కోశాగారం మొత్తం ధనరాశులతో నింపేశాడు. నింపేసేటప్పటికి ఇతరులు మంత్రులు పరిగెట్టుకొచ్చారు. మంత్రులు పరిగెట్టుకొచ్చి మహారాజా మన తడాగారం మొత్తం నిండిపోయింది అన్నారు. అనేటప్పటికి యుద్ధాన్ని విరమించాడు. యుద్ధాన్ని విరమించి అతను బ్రాహ్మణుడు వచ్చాడు. వస్తే స్వామి నీకు ఎంత ధనం కావాలో అంత కోశాగారం ఉంది పట్టుకెళ్ళమన్నాడు. పట్టుకెళ్ళమనేటప్పటికి ఆయన కావాల్సిన 14 రాసులు తీసుకున్నాడు, మిగతా వదిలేశాడు. వదిలేస్తే మొత్తం నీకే తీసుకెళ్ళమన్నాడు, నాకు వద్దన్నాడు. నాకు వద్దంటే సరే అని చెప్పి మిగిలిపోయింది. మళ్ళీ ఏం చేస్తాడు ఆయన? ఆ మంత్రుడు చెప్పాడు, ఆ మిగిలిందంతా ఇంద్రుడికి పంపించేమన్నాడు. మళ్ళీ ఆయన ఒక నయా పైసలు ఉంచుకోవాలి, మళ్ళీ మిగతా మళ్ళీ స్వర్గానికి తిరిగి పంపించాడు. అటువంటి పరమాత్ముడు రఘు మహారాజు. ఆయన యొక్క సత్యసంధతకి, మంచితనానికి మారుపేరు. అప్పటి నుంచి ఇక్ష్వాకు వంశం రఘువంశంగా మారింది మళ్ళీ అది.